హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక ఓపెన్ సైట్ అండి. సెమీ కమర్షియల్ గా కూడా యూజ్ అయ్యే సైట్ ఇది. అండ్ మొత్తం 1160 గజాలు సుమారుగా ఉంటుందండి. అండ్ కొలతలు కూడా మంచి కొలతలు. ఇప్పుడు మీరు చూసేది వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్, రెండు వైపులా రోడ్స్ ఉన్నాయండి. వెస్ట్ వచ్చేసి 142 అడుగులు ఉంటుంది. అండ్ నార్త్ వచ్చేసి 74 అడుగులు సుమారుగా ఉంటుందండి. 1160 గజాలు సుమారుగా అయితే ఉంటుంది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు వైపులా రోడ్స్ ఉన్నాయి. అండ్ పూర్తి నివాస స్థలాల మధ్యలో అండ్ సెమీ కమర్షియల్ ఇవన్నీ షాప్స్ లాగా అయితే కన్స్ట్రక్ట్ చేశారు ఫ్రెండ్స్, చూస్తున్నారు. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మైలవరం అండి. విజయవాడ తిరువూరు రూట్ లో మైలవరం టౌన్ లో వస్తుంది ఈ ప్రాపర్టీ అయితే. అండ్ చుట్టూతా ప్రహరీ గోడ కూడా పెట్టుంది. అండ్ మైలవరం బస్ స్టాండ్ వెనకాల ప్రజా వైద్యశాలకు అయితే అతి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. బస్ స్టాండ్ దగ్గర నుంచి కేవలం ఒక 100 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ రోడ్ లో అన్ని హాస్పిటల్సే ఉన్నాయండి. దగ్గరలో 3-4 హాస్పిటల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది హాస్పిటల్ కట్టుకోవడానికి కానీ లేకపోతే బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది కాబట్టి హోటల్ రూమ్స్, హోటల్ కట్టుకోవడానికి కానీ లేదా ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి కానీ అన్నిటికీ యూజ్ అయ్యే సైట్ అండి ఇది. మంచి కొలతలతో ఉంది. రెండు వైపులా రోడ్స్ ఉన్నాయండి. రెండు వైపులా రోడ్స్ కూడా పెద్ద రోడ్సే వస్తాయి. ఇది ఒక లేఅవుట్ సైట్ అండి. మొత్తం కూడా 1160 గజాలు. సగం కావాలన్నా మీకు సేల్ చేస్తారు. అండ్ సరౌండింగ్స్ అంతా చూస్తున్నారు, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఒక గజం రేట్ వచ్చి 45,000 చెప్తున్నారండి. అండ్ వన్స్ మీరు చూసి నచ్చితే కనుక ప్రైస్ నెగోషియేట్ చేయొచ్చు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. అండ్ నార్త్ వైపు ఈ విధంగా గేట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడకి ఒక 40-45 కిలోమీటర్ల దగ్గరలో మైలవరం టౌన్ లో వస్తుందండి. Thank you so much. This is Murali signing off. Have a nice day.